అందరికీ నమస్కారం అండి. ఆ, సుకు సార్, మీరు కనిపించడం లేదు నాకు. సార్ సార్ కూర్చోండి సార్. సరే, అంటే సాధారణంగా ఇలాంటి ఫంక్షన్లు ఎందుకు చేస్తుంటాం అంటే మన సినిమా గురించి ప్రజలకు తెలియాలని. కానీ ప్రజలే ఎక్కువగా మాట్లాడుకునే సినిమా పుష్ప అంటే పబ్లిసిటీ అవసరం లేని బ్రాండ్ పుష్ప. గురుగారు, మీకు మీ కష్టం నాకు తెలుస్తూ ఉంటుంది. అంటే మేము అందరూ ఒక ఇరవై వెర్షన్లో ఇరవై ఐదు వెర్షన్లో రాసేసిన తర్వాత ఆఫ్ చేసేస్తాం, ఇంకా మా వల్ల కాదని మీరు అక్కడ నుంచి స్టార్ట్ చేస్తారు. మీ స్క్రిప్ట్ రాయడం అన్నా, మీ షార్ట్ తీయడం అన్నా మీ నుంచి ఎప్పుడు నేర్చుకుంటూనే ఉంటాం. ఈ సినిమా మీ అందరికీ పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. రవి గారికి, నవీన్ గారికి, అందరికీ ఆల్ the best అండి. Thank you. అందరికీ నమస్కారం అండి. ఆ, సుకు సార్, మీరు కనిపించడం లేదు నాకు. సార్ సార్ కూర్చోండి సార్. సరే, అంటే సాధారణంగా ఇలాంటి ఫంక్షన్లు ఎందుకు చేస్తుంటాం అంటే మన సినిమా గురించి ప్రజలకు తెలియాలని. కానీ ప్రజలే ఎక్కువగా మాట్లాడుకునే సినిమా పుష్ప అంటే పబ్లిసిటీ అవసరం లేని బ్రాండ్ పుష్ప. గురుగారు, మీకు మీ కష్టం నాకు తెలుస్తూ ఉంటుంది. అంటే మేము అందరూ ఒక ఇరవై వెర్షన్లో ఇరవై ఐదు వెర్షన్లో రాసేసిన తర్వాత ఆఫ్ చేసేస్తాం, ఇంకా మా వల్ల కాదని మీరు అక్కడ నుంచి స్టార్ట్ చేస్తారు. మీ స్క్రిప్ట్ రాయడం అన్నా, మీ షార్ట్ తీయడం అన్నా మీ నుంచి ఎప్పుడు నేర్చుకుంటూనే ఉంటాం. ఈ సినిమా మీ అందరికీ పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. రవి గారికి, నవీన్ గారికి, అందరికీ ఆల్ the best అండి. Thank you. అందరికీ నమస్కారం అండి. ఆ, సుకు సార్, మీరు కనిపించడం లేదు నాకు. సార్ సార్ కూర్చోండి సార్. సరే, అంటే సాధారణంగా ఇలాంటి ఫంక్షన్లు ఎందుకు చేస్తుంటాం అంటే మన సినిమా గురించి ప్రజలకు తెలియాలని. కానీ ప్రజలే ఎక్కువగా మాట్లాడుకునే సినిమా పుష్ప అంటే పబ్లిసిటీ అవసరం లేని బ్రాండ్ పుష్ప. గురుగారు, మీకు మీ కష్టం నాకు తెలుస్తూ ఉంటుంది. అంటే మేము అందరూ ఒక ఇరవై వెర్షన్లో ఇరవై ఐదు వెర్షన్లో రాసేసిన తర్వాత ఆఫ్ చేసేస్తాం, ఇంకా మా వల్ల కాదని మీరు అక్కడ నుంచి స్టార్ట్ చేస్తారు. మీ స్క్రిప్ట్ రాయడం అన్నా, మీ షార్ట్ తీయడం అన్నా మీ నుంచి ఎప్పుడు నేర్చుకుంటూనే ఉంటాం. ఈ సినిమా మీ అందరికీ పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. రవి గారికి, నవీన్ గారికి, అందరికీ ఆల్ the best అండి. Thank you.